బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తిరుమల శ్రీవారి సన్నిధిలో కిడ్నాప్ కలకలం రేపుతోంది. ఏడు నెలల పసికందును గుర్తు తెలియని వ్యక్తి అపహరించుకుపోయాడు. గమనించిన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయగా సీసీ ఫుటేజ్ లో గుర్తు తెలియని వ్యక్తి తమ బిడ్డను అపహరించుకుపోయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి శామ్ అందజేస్తారు. శామ్, చెప్పండి, ఆ గుర్తు తెలియని వ్యక్తి వివరాలను పోలీసులు ఏ విధంగా చేపడుతున్నారు?
శ్రీలేఖ, ఇవాళ ఉదయం తిరుమలలో పసికందు చెన్న కేశవులుని కిడ్నాప్ ఘటన ప్రస్తుతం తిరుమలలో కలకలం రేపుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఆశ్చర్యకరమైన ఆశ్చర్యకరమైన ఒక సీసీటీవీ ఫుటేజ్ ను కూడా పోలీసులు విడుదల చేయడం జరిగింది. అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఇంతగా ఇప్పటి వరకు అయితే గుడి ముందర ఒక గుర్తు తెలియని వ్యక్తి మాత్రమే ఆ పిల్లవాడిని ఎత్తుకెళ్లాడని అనుకుంటున్న పోలీసులు ఈ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆశ్చర్యానికి లోనారు. ఎందుకంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఒక మగ ఒక ఆడ, అంటే ఒక భార్యాభర్తల్లాగా కనిపించే ఒక ఇద్దరు ఇద్దరు ఆ బిడ్డను ఎత్తుకుని వెళ్ళడం సీసీటీవీ ఫుటేజ్ లో క్లియర్ గా కనపడుతుంది. బిడ్డ బిడ్డ తల వైపు ఆ గుడ్డ ఒకటి వేసేసి ఆ మొహం బిడ్డ మొహం ఎవరికి కనిపించకుండా బస్ స్టాండ్ వైపుకి, అంటే గుడి గుడి వైపు నుంచి బస్ స్టాండ్ కి వీళ్ళు నడుచుకొచ్చేది ఆ సీసీటీవీ ఫుటేజ్ లో క్లియర్ గా ఆ దొరికింది. ఈ ఫుటేజ్ ఆధారంగా ఆ పోలీసులు మరింత ముమ్మరంగా గాలింపులు చేస్తున్నారు. అంటే పలు అనుమానాలు కూడా రేఖ, అంటే వీళ్ళు బిడ్డని కిడ్నాప్ చేశారా లేక బిడ్డ లేకపోవడంతో ఈ బిడ్డను ఎత్తుకెళ్ళిపోయారా అనే అనే అనుమానాలు కూడా పోలీసులు కలుగుతున్నాయి. ఎందుకంటే గతంలో అనేక మార్లు ఈ విధంగా తిరుమలలో కిడ్నాప్ పిల్లలు కిడ్నాప్ అయిన సంఘటనలు అనేకం ఉన్నాయి. ఈ క్రమంలో కొంతమంది తమకు పిల్లలు కలక్కపోవడంతో ఇక్కడికి వచ్చి ఈ విధంగా పిల్లలను అక్కడ తిరుగుతున్న పిల్లలను కూడా ఎత్తుకెళ్ళిపోయిన సంఘటనలు కూడా అనేకం ఉన్నాయి. ఈ క్రమంలో పోలీసులు ఆ రకంగా కూడా విచారిస్తున్నారు. ప్రస్తుతం ఈ బిడ్డను ఎత్తుకెళ్లిపోయిన దుండగులను పట్టుకునేందుకు మాత్రం పోలీసులు ముమ్మరంగా గాలింపుల చర్యలు చేపడుతున్నారు. మరోవైపు వీళ్ళు బస్సు బస్ స్టాండ్ కు వచ్చి బస్సు ద్వారానే తిరుపతికి వెళ్ళినట్టు పోలీసులు నిర్ధారించారు. కాబట్టి తిరుపతిలో తిరుమల నుంచి వెళ్లే బస్సులు ఎక్కడెక్కడైతే ఆగుతాయో, అంటే అలిపిరి కావచ్చు, రైల్వే స్టేషను, లీలామహల్ జంక్షన్, అదేవిధంగా బస్ స్టాండ్, ఈ ప్రాంతాలు మొత్తం కూడా పోలీసులు ఆ ఒక పార్టీలుగా డివైడ్ అయ్యి అర్బన్ ఎస్పీ జయలక్ష్మి ఆదేశాల మేరకు ఆ ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇవాళ సాయంత్రంలో ఎట్టి పరిస్థితుల్లో ఆ బిడ్డని ఎత్తుకెళ్లిన వాళ్ళని కూడా పట్టుకుంటామని పోలీసులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. శ్రీలేఖ,
అయితే తల్లిదండ్రులు ఏ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు?
తల్లిదండ్రులు అయితే శ్రీవారి దర్శనానికని మొక్కు తీర్చుకునేందుకని వచ్చిన మేము మాకు ఈ విధంగా ఆ బిడ్డను పోగొట్టుకోవడం చాలా బాధాకరంగా ఉంది. అయితే ఆ ఈ ఈ ఇప్పుడు బిడ్డను పోగొట్టుకున్న వారికి ఈ చెన్నకేశవులు అనే అతను మూడో సంతానంగా తెలుస్తుంది. అంతకు ఆల్రెడీ వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలతో పాటు ఆ చెన్నకేశవులను కూడా తిరుమలకు తీసుకురావడం జరిగింది. మొక్కు తీర్చుకునే తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శనం చేసుకుని ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తున్న సమయంలో ఈ తెల్లవారుజామున ఐదున్నర గంటలకు ఈ ఘటన జరిగింది. నిద్ర లేచి చూసిన మాకు ఒక్కసారిగా ఆశ్చర్యం కలిగింది. వెంటనే పోలీసులను ఆశ్రయించాము. పోలీసులు అయితే మా బిడ్డను అప్పగిస్తామని చెప్తున్నారు. అయినా ఆ దేవుడి మీద భారం వేసి ఆ బిడ్డ కోసం ఎదురు చూస్తున్నామని కూడా ఆ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. శ్రీలేఖ,
అయితే తిరుమలలో ఇటువంటి పసికందుల అపహరణ సంఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నా కానీ తిరుమల పోలీసులు ఇంతవరకు ఎలాంటి ముందు జాగ్రత్తల చర్యలు తీసుకోవడం వెనుక ఏమనుకోవచ్చు?
అయితే తిరుమలలో గతంలో కూడా అనేక మార్లు ఈ విధంగా పిల్లలు చిన్న పిల్లల కిడ్నాప్ విషయంలో కొంత పోలీస్ విభాగం అదేవిధంగా టీటీడీకి సంబంధించిన భద్రతా విభాగం వైఫల్యాలు ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో టెక్నాలజీ టెక్నాలజీ పరంగా పోలీస్ విభాగం అదేవిధంగా టీటీడీ భద్రతా విభాగం కూడా చాలా ఆ బలం పుంజుకుంది. అదేవిధంగా తిరుమలలోని ప్రధాన ప్రాంతాల్లో ఆ సీసీటీవీ ఫుటేజ్ ని అదేవిధంగా నిఘాను కూడా పెంచడం జరిగింది. ఈ క్రమంలో ఆ ఏదైనా సంఘటన ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వారం పది రోజుల్లో కూడా వాటిని ఛేదించడం, ఆ వారిని కిడ్నాప్ చేసిన వారిని పట్టుకోవడం, కిడ్నాప్ గురైన ఆ పసికందులను కూడా వారి తల్లిదండ్రులకు అప్పగించడం లాంటివి తరచూ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ క్రమంలో ఇవాళ జరిగిన ఘటన కూడా సీసీటీవీ ఫుటేజ్ ఉంది ఉన్నగా ఉంది కాబట్టి ఆ దుండగుడిని అంటే పిల్లవాడిని ఎవరైతే ఎత్తుకెళ్లారో వాళ్ళని కూడా త్వరితగతిన తేలిగ్గా పట్టుకునేదానికి వీలుంది పోలీసులకి. ఒకవైపు మీరు చూసి మీరు మనం చెప్పుకున్నట్లు ఆ why police వైఫల్యాలు ఉన్నప్పటికీ ఉన్నట్లయితే ఈ సీసీటీవీ ఫుటేజ్ అనేది సరిగా లేకపోవడం లేకపోయి ఉంటే బిడ్డ ఆచూకీ అనేది ఎప్పటికీ తెలుసుండేది కాదు. ఈ క్రమంలో సీసీటీవీ ఫుటేజ్ తిరుమల మొత్తం సీసీటీవీ కెమెరాలు తిరుమల అంతటా ఉండడం కారణంగా శ్రీవారి ఆలయంలో బిడ్డను ఎత్తుకున్న తర్వాత తిరుమలలో అన్ని సీసీ టీవీల్లో రికార్డ్ అయిన ఫుటేజ్ ను పోలీసులు పరిశీలిస్తారు.
Right
ఈ క్రమంలోనే బస్టాండ్ వైపుకు వారు ఇరువురు అంటే ఒక ఆడ ఒక మగ బిడ్డను ఎత్తుకొని లగేజ్ తో పాటు వస్తున్నట్లు ఆ కనిపిస్తున్న విజువల్స్ కూడా పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలో ఆ కోణంలో కూడా.
right right thank you Sam. ఇక మొత్తానికి తిరుమలలో కిడ్నాప్ కలకలం రేపుతోంది. గుర్తు తెలియని వ్యక్తులు ఒక పసి కందును అపహరించుకుపోయినట్లుగా తెలుస్తోంది. గొల్ల మండపం ఎదుట.